బెంగళూరులో డిజిటల్ పేమెంట్కి షాక్ అని చెప్పొచ్చు. పాన్ షాపుల నుంచి కిరాణా షాపుల వరకు చాలా మంది చిన్న వ్యాపారులు ఇప్పుడు యూపీఐ డిజిటల్ పేమెంట్స్ తీసుకోవడం మానేస్తున్నారు.
ఇదేం కర్మరా దేవుడా.
ఇటీవల జిఎస్టీ శాఖ కొన్ని వ్యాపారులకు నోటీసులు పంపించడమే కారణమని చెప్పొచ్చు.
అర్థమవుతుందా?
వారు 40 లక్షల టర్నోవర్ లిమిట్ దాటితే జిఎస్టీ రిజిస్ట్రేషన్ తప్పనిసరి అవుతుంది. కానీ చిన్న వ్యాపారులకి ప్రాఫిట్ మార్జిన్ ఏవైతే ఉందో చాలా తక్కువగా ఉండడము, అలాగే జిఎస్టీ ఫైల్స్, అకౌంటింగ్ పన్నులు కావచ్చు, పెనాల్టీలు భారీ భారంగా అనిపిస్తుంది కూడా. చాలా మంది మళ్ళీ నగదు పద్ధతికి మళ్ళీపోతున్నారని మనం గుర్తుంచుకోవాలి. డిజిటల్ పేమెంట్ తీసుకోవడం వల్ల టర్నోవర్ పెరిగి జిఎస్టీ ట్రాప్ లో పడిపోతామనే భయంలోనే భారతదేశపు సిలికాన్ వ్యాలీగా పేరుగాంచిన బెంగళూరులోనే ఇలా జరుగుతుండడం డిజిటల్ ఎకనామీకి వెనకడుగు అని నిపుణులు చెబుతున్నారు కూడా. మీ అభిప్రాయం ఏమిటో అనేది కూడా మీరు కామెంట్లో రాయండి. చిన్న వ్యాపారులపై జిఎస్టీ ఇంప్లిమెంటేషన్ సరైనదేనా అనేది మీరు కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి more business updates and facts మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే follow LEARN TO EARN Telugu business channel. Thank you so much.